ఏ నువ్వు ఎక్కువ మాట్లాడినా అంటే ఇస్తామలా. ఈరోజు మా డాడీ మీద crazy prank చేస్తున్నా. ఏందంటారా, ఈ రోజు నాకు ఇప్పుడు పైసలు ఇస్తున్నావా లేదా? ఇయ్యనంటావా? అక్కని చంపేస్తా, అక్కని చంపేస్తా, లేదంటే నేను చచ్చిపోతా. ఇద్దే మా డాడీ దగ్గర అంట. మా డాడీ ఎక్స్ప్రెషన్ చూద్దాం ఎట్లిస్తాడో. అలా కూర్చుండు, ఇది వార్తలు చూసే టైం. పోయి సీదా ఇప్పుడు నాకు పైసలు ఇస్తున్నావా ఇస్తలేవా, లేదంటే మంచిగా ఉండదు, ఆమెను చంపేస్తా అంట, లేదంటే నేను చచ్చిపోతా.
ఇలా ఒక ట్విస్ట్ ఉంది, ఏందో తెలుసా? నేను మా డాడీకి సపోర్ట్ చేస్తా. మా చెల్లి ఏంటంటే ఇప్పుడు నా డాడీకి సపోర్ట్ చేసినావు అనుకో, నేను చంపేస్తా,
సింగిల్ చంపేస్తా
అట్లుంటది అనమాట.
అట్లా ఫుల్ కామెడీ
సో వీడియో ఎండ్ వరకు చూడండి, మస్తు ఫన్నీ ఉంటుంది. తెలుసు కదా మన టార్గెట్ 1000 సబ్స్క్రైబర్లు, 1000 లైక్స్. తొందరగా కొట్టేసుకోండి, స్టార్ట్ చేసేద్దాం.
చంపేద్దాం.
పడతాయన్న ఐఎండీ. నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు. ఎస్ఐఆర్ పై చర్చించాల్సిందేనని ప్రతిపక్షాల డిమాండ్. స్తంభింపజేయొద్దని అధికార పక్షం విజ్ఞప్తి.
న్యూస్ చూస్తున్నావా డాడీ?
డాడీ
ఆదాయం పెంచి పేదలకు పంచే విధానంతో.
మా కాలేజ్లో పిక్నిక్ తీసుకోబోతురు 10,000. మా కాలేజ్లో పిక్నిక్ తీసుకోబోతురు 10,000. ఏ నువ్వు మూసుకో.
ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇయ్యో?
నీకు చెప్పిన ఇస్తానంటే నేను
అడుగుతూనే ఇయ్యమని.
అదే ఎందుకు
ఆమె ఎంత రుబాబుగా అడుగుతుంది.
పిక్నిక్ తీసుకోబోతురు. ఏ నువ్వు ఎక్కువ మాట్లాడా కిస్సా చూడు మళ్ళా గమ్మున కూసో. ఏ నువ్వు ఎక్కువ మాట్లాడా కిస్సా చూడు మళ్ళా గమ్మున కూసో.
ఎందుకు ఇస్తావు నువ్వు? ఎందుకు ఇస్తావు అమ్మ? నాకు అర్థమవుతుంది, పెద్దమ్మే కదా ఆమె.
ఆమె నాతో మాట్లాడకమని.
అదే ఎందుకు మాట్లాడొద్దు
నువ్వు 10,000 చేస్తావు.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడవు.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడినా అంటే ఇస్తామలా. ఏ నువ్వు ఎక్కువ మాట్లాడినా అంటే ఇస్తామలా. పైసలు అడుగుమని చెప్తే ఈడొచ్చి కూర్చున్నావా?
డాడీ చాకు తీసుకొచ్చిండు డాడీ.
పైసలు ఇస్తున్నావా నేను చచ్చిపోతా.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావా?
ఏ గుంజి కొడతా ఒకటి గమ్ము. ఏ గుంజి కొడతా ఒకటి గమ్మున కూసో.
అంటే పైసలు పొడుచుకుంటారా?
కోసుకుంటా కోసుకుంటా. చూసావా చూసావా?
కోసుకో చూస్తా.
నిన్ను కోస్తా.
అరే నీ అమ్మ
పైసలు జల్దీ పైసలు 10,000 ఇయ్యు డాడీ. నా పిచ్చి లేబా 10,000 ఇచ్చే.
అడిగే పద్ధతి ఇదేనా అనేది?
ఇట్లనే అడుగుతా, ఇట్లనే అడుగుతా.
ఎందుకు
అడగొద్దు.
ఏ నా ఆమెకి కంట్రోల్ పెట్టుకో డాడీ, నాకు పిచ్చి లేసిందంటే వాళ్ళ
ఏం చేస్తావు?
చాకుందాక మజాక్ చెయ్య.
చాలా తింది కదా నీ అమ్మ.
చాకెందుకు?
ఫస్ట్ నువ్వు కోసుకొని చూపి లచ్చు.
చాకు పట్టుకునే కోసుకుంటా.
ఫస్ట్ నువ్వు కోసుకొని చూపి, పట్టుకోవాలనే.
నీ అమ్మ పైసలు 10,000.
చూసినావా, నన్ను అక్కను పట్టుకొని నీ అమ్మ అంటుంది ఆమె.
ఏ నువ్వు చాకు నిన్ననే కొన్నా 20 రూపాయలు. చాకు నిన్ననే కొన్నా 20 రూపాయలు.